ఏ ఇష్యూ మీద వచ్చారు?
నేనా పెన్షన్ సరిగా రావట్లే. ఎలక్షన్స్ ముందు ఒక నెల ఆపేశారు. ఎలక్షన్స్ ముందు ఆపేసి ఇప్పుడు ఈ నెల చేశారు, ఒక్క ఒక్క నెల చేశారు, తొమ్మిది నెలలు రాలేదు.
ఎంత వేసారు? ఎంత వేసారు?
రెండు వేలే. అదే
నాలుగు వేలు వేస్తున్నారు కదా కాంగ్రెస్.
లేదు లేదు రెండు వేలే, ఇంకా నాలుగు వేలు చేయలేదు, చేస్తానన్నారు. అది ఏ మార్చి అవుతుంది, టైం పడుతుంది కదా. అది ఇంకా ధరణి అన్నది కదా, దాని గురించి చెప్తాను నేను కొంచెం. ధరణి అన్నది పెద్ద బోగస్ అండి. అది జమీందారీ వ్యవస్థకి అనుకూలం. అది ఓటు బ్యాంకు. కేసీఆర్కి ధరణి అన్నది ఓటు బ్యాంక్ అండి. ఎన్ఆర్ఐ వాడు కూడా ధరణిలో ఉన్నాడు. వంద ఎకరాల యాభై ఎకరాల వాళ్ళకి ధరణి అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. ఇదంతా ఆయనకి ఓటు బ్యాంక్ అన్నమాట. పది ఎకరాలు కిందోడికి ధరణికి పెట్టి ఒత్తించినా పర్లేదు, అది లేదు.
ధరణియే వేరు, రైతు బంధు వేరు కదా.
రైతు బంధు వేరు, ధరణి వేరు. ధరణికి కూడా డబ్బులు అకౌంట్ వేసేవారు కదా. రెండు మూడు ఎకరాలోడికి లేదు, పెద్దోడికి ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలు పైనోడికే వంద ఎకరాలు.
అవును,
నీ దగ్గర యాభై ఎకరాలు లేకపోయినా మీ చెల్లి పేర గుట్టలు గిట్టలు చూపించి ఎంఆర్ఓలకి డబ్బులు ఇచ్చేసి తీసుకుంటున్నారు. ధరణి పెద్ద బోగస్ అండి. ఈ ఉన్న వాళ్ళంతా కుటుంబ కుటుంబం అంతా ధరణి ఉంటే అడిగి ఓటు బ్యాంక్ అనమాట. ఓటు బ్యాంక్ కింద పెట్టుకున్నాడు ధరణి. ఇప్పుడు ఇక్కడికి పది లక్షల అప్లికేషన్స్ వచ్చినాయండి. ఎలాగ వచ్చినాయి? అందరికీ వైట్ కార్డ్స్ లేవు, ఆసరా లేదు. ఇవన్నీ మళ్ళీ
అంటే కేసీఆర్ గవర్నమెంట్ అభివృద్ధి చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు కదా, మరి యాభై లక్షల కోట్లు అభివృద్ధి చేసినామంటారు.
ఏ యాభై లక్షల కోట్ల అభివృద్ధి కాదు, అప్పులు చేశాడు. ప్రతి మనిషికి ఎనిమిది లక్షలు నెలకి అప్పులు చేశాడు. అది మొత్తం అంతా ఇప్పుడు సిట్టింగ్ జడ్జిని పెట్టి మొత్తం బయటికి లాగుతారు. అది కబుర్లు చెప్పడం కాదు. కాళేశ్వరం కొట్టే అన్నాడు, అది కుంగిపోతుంది. శ్రీరామదాస్ ఎవరు ఎవరు కట్టారు?
రైట్ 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 ఇది ఇక్కడ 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 ఇక్కడి ధరణికి సంబంధించి పూర్తిగా భూ సమస్యలు అనిపిస్తా ఉన్నాయి.
శ్రీరామదాస్.
అదేవిధంగా మాలా బ్యాగర్కి సంబంధించి కాటి కాపుర్లు ఎవరైతే ఉన్నారో మా మా శ్మశానాన్ని మాకు సప్ప చెప్పండి, ఎందుకంటే మాకు జీవనోపాధాయం లేకుండా పోయింది. ఫినోక్స్ కంపెనీ దళితుడా దళితుడైతే ఆయన దళిత సర్టిఫికేట్ ఇచ్చి ఆయన మా దగ్గర రండి, మా సంఘంలో చేర్చుకుంటాం, అప్పుడు ఆయనకంటూ ఒక శ్మశాన వాటికి ఇవ్వండి అంటూ కూడా దళిత బ్యాగరి సంఘం ఆ ప్రజాభవన్ దగ్గరికి వచ్చి ఆర్జీలు పెట్టుకున్నటువంటి విషయం. అది గతంలో కూడా ఎప్పుడైనా కేటీఆర్ని కేసీఆర్ని కలవడం కలవడానికి ఛాన్స్ ఇవ్వడానికి పోతే అక్కడ మమ్మల్ని నెట్టేసినటువంటి పరిస్థితి, ఎమ్మెల్యేలు పట్టించుకున్న పరిస్థితి. మా కుల వృత్తిని B S C S C S C S T B